నాకు గలాటాలు చేయడం కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏవి కొత్త కాదు, నా ముఖం మీద ఉండాయి. నేను అట్లా భయపడే వ్యక్తిని కాదు. ఆ కోవట్టు కుక్కలను కూడా బయటికి తీసి కొట్టే పరిస్థితి దగ్గరలో వస్తుందని తెలియజేసుకుంటున్నా. కేవలం శాసనసభ్యుడైన మాత్రాన, ఒక మంత్రి అయిన మాత్రాన నా మీద వ్యక్తిగత దూషణలు చేస్తే సహించను. ముందే చెప్తున్నా, పార్టీ నాయకులకైనా హెచ్చరిక, ఏ దానికైనా సిద్ధం. నేను అట్లా భయపడే వ్యక్తిని కాదు. ఈరోజు మీరు పోయి వ్యక్తిగతంగా నా గురించి మీటింగులు పెట్టడము ఇవన్నీ చేస్తే నేను ఊరుకోను. నేను ముందే చెప్తున్నా, నీకు గుడ్డలు చించి రాయచోటి రోడ్ల మీద నిలబెడతా. మా పార్టీ మీద, మా నాయకుని మీద, నా మీద ఎక్కడన్నా ప్రెస్ మీట్లు పెట్టి ఎవడన్నా సోషల్ మీడియా పోస్టులు పెట్టినా సహించేది లేదని చెప్తున్నా. కొందరు పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రాజంపేట నియోజకవర్గాన్ని అంతు చూస్తాం, రాయచోట్లో అంతు చూస్తామంటున్నారు. దమ్ము ధైర్యం ఉంటే రాండి, మీకు ఏ అన్యాయం జరిగిందో రండి, బయటకు వచ్చి తగలండి. మీరు బతకలేక, మీరు జయించలేక, మీరు మనసులో ఒప్పించి గెలవలేక మీరు మాట్లాడుతున్నారు తప్పక మా అబ్బ సొత్తు రాయచోటి, మా తాత సొత్తు రాజంపేట, తెలుగుదేశం పార్టీ జెండాలు నాటినాము, గుంతలు తొగిలినాము. అప్పుడు ఇప్పుడు ఎవడు భయపడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు భయపడే పరిస్థితులు లేరు. రాంప్రసాద్ రెడ్డి భయపడ్డు. ముందే చెప్తున్నా, నేను పద్దెనిమిది సంవత్సరాల్లో నా రాజకీయ అరంగేట్రం చేసిన, మీ బాబులకే భయపడలేదు. మీరు బుడా పకీర్ డ్రాయర్గా నన్ను ఏం చేసుకోలేదు. అలాగే వైసీపీ లీడర్లకు హెచ్చరిక, రాయచోటి నియోజకవర్గంలో ఇంకా ఎవరి మీదైనా అహంభావంగా మాట్లాడితే అంతు చూస్తాం. ఎవడైనా కానీ సోషల్ మీడియాలో ఎవడైనా అసభ్యమైన కామెంట్ పెట్టినా, ఎవడైనా షేర్ చేసినా, లేకుంటే మా లీడర్ అది అది అని మీరు పొగుడుకోండి, మమ్మల్ని కామెంట్ చేస్తే సూడో టీడీపీలో ఎవరైతే ఉండారో దొంగ టీడీపీలో దొంగ కార్యకర్తలుగా, దొంగ నాయకులుగా చలామనే వెధవలకు, అలాగే ఈ పార్టీ నుంచి అక్కడికి పోయిన వెధవలకు చెప్తున్నా, ఇంకా సహించే పరిస్థితే లేదు. ఒక్కసారి రమేష్ రెడ్డి విషయానికి వస్తే చెప్తున్నా, రమేష్ రెడ్డి రెండు ఛాన్సులు అయిపోయినాయి. ఆ రోజు ఒకసారి కాంట్రాక్ట్ ఏదో అడ్డం వచ్చిందని నా మీద ప్రెస్ మీట్ పెట్టి యాగీ చేశాం. రెండోసారి ఈరోజు చేశాం. ఈరోజు నేను మా ప్రభుత్వం పైన, మా నాయకుని పైన ఉన్న గౌరవంతో పోలీస్ కేసుతోనే సహించా. దీనికి వెనకాలన్న ఎవరైతే మాఫియా ఉన్నారో వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లే. అలాగే కొందరు వ్యక్తులు నన్ను గెలిపించినా ఇంకా కాళ్ళ కేసు కొడతా, కింది కేసు కొడతా అంటారు. ఏం చింతకాయ నువ్వు కొట్టేది? ఇట్లా చింతకాయ వాళ్ళకి ఎవడు భయపడేది లేదు. మీ అబ్బాల ఉత్తరం కూడా కాలేదు రాంప్రసాద్ రెడ్డి ఇంటికి పీకడం. అట్లా ఏం భయపడను. రాజకీయ ముసుగులో వ్యభిచారం చేస్తూ నా మీద ఎవడైనా కామెంట్ చేస్తే సహించేదే లేదు.